హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. చూసారు కదా అక్కడ ఏంటి అని అనుకుంటున్నారు కదా, అది కరెంటు తీగకి పిచ్చుక గూడు పెట్టింది. చిన్న చిన్న పిచ్చుకలు ఉంటాయి కదా, మేమైతే పిచ్చుకలు అంటాం మరి. చాలా చిన్నవి ఉంటాయి కదా అవి. చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ చూసాను అనమాట నేను. పాపం కరెంటు తీగ మీద అయితే పెట్టింది. వాటికి ఏం తెలుసు పాపం అది కరెంట్ అని. నాకు అదే చూస్తే ఎంత ఆశ్చర్యంగా అనిపించిందంటే ఆ తీగ దగ్గర కూడా గూడు కట్టేసుకుందని అనిపించింది. ఇంకా అందుకని సరదాగా అయితే మార్నింగ్ లేవగానే ఏంటో సౌండ్ అని చూసేటప్పటికి ఇంకా చిన్న పిచ్చుక అయితే ఉంది, నాకు కనిపించట్లేదు. నేను అనుకున్నాను ఏదో బూజేమో అనుకున్నాను. ఇంకా అలా చూసే అంటే ప్రొద్దుట నిద్ర నిద్ర కళ్ళతో వెళ్తాం కదా బయటికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు నాకు అలా అనిపించింది. అదేమో కోస్తుంది, చూసేటప్పటికి అయ్యో గూడు పెట్టిందా అని అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి ఇంకా కాఫీతో స్టార్ట్ అయిపోయింది. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా నిన్న అయితే ఇడ్లీ పిండి ఉంది కదా, ఇంక ఈరోజు కొంచెం దిబ్బట్టు కింద వేసేసి ఇంకెవరికి ఏం కావాలంటే అది మాట. అంటే ఇడ్లీ కావాలన్న వాళ్ళకి ఇడ్లీ, లేదంటే ఇలాగా దిబ్బట్టు కింద వేసి ఇచ్చేద్దామని చెప్పి ముందైతే ఇంకా పుట్నాల చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను, కొంచెం కొబ్బరి వేసేసి. నేను మరి స్వీట్ చట్నీ చేశాను కదా, ఈ చట్నీ కూడా తింటారు మా పిల్లలు, ఇంక ఈ రెండే తింటారు. ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజైతే ఇంకా ఈ చట్నీ అయితే చేశాను. ఇంకా ముందుగా తాలింపు పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనం చట్నీ చేసేసిన వెంటనే ఆ వేడి వేడి తాలింపులో ఎప్పుడు వేయకూడదు. అలా ఏంటంటే కొంచెం అది అతుక్కుపోయినట్టు ఉండ కట్టేసినట్టు అయిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా తాలింపు చల్లారిన తర్వాతే వేయాలి. ఇంక ఇక్కడైతే ఇంక మొత్తం అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. నన్నైతే ఒక ఆవిడ అడిగింది, నువ్వు చట్నీ చేస్తే బాగుంటుంది ఇలాగ పుట్నాల చట్నీ మేము చేస్తే ఎందుకు అలాగా ముద్ద ముద్దగా అంటే గడ్డ కట్టేసినట్టు అయిపోతుంది అంటే మీరు ఎలా చేస్తారో చెప్పండి అంటే, నేనైతే ఈ ప ఇవన్నీ మిక్సీలో ఇవన్నీ గ్రైండ్ చేసేసాక, మిక్సీ చేసేసాక ఇలా తాలింపు పెట్టేసుకుని ఈ పచ్చడి చేసిందంతా గ్రైండ్ చేసిందంతా అందులో వేసేసి ఇంకా ఆవిడ తిప్పుతూనే ఉంటుందంట. మరి అలా తిప్పుతూ ఉంటే అది గడ్డ కట్టేసినట్టు అయిపోద్ది కదా. నేను అన్నాను ఎప్పుడు అలా వేయకూడదు, తాలింపు చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. ఆ గిన్నె కూడా వేడిగా ఉండకూడదు అన్నమాట, కొంచెం చల్లారిన తర్వాత అయితే వేస్తే అప్పుడు చక్కగా చట్నీ పలచగా బాగుంటుంది అని చెప్పాను. నాకు ఎప్పుడు ఈ చట్నీ చేసినా నాకు అది గుర్తొస్తూ ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ చట్నీ తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడైతే కొంచెం చిన్న కడాయి, ఐరన్ కడాయి చిన్నది తీసుకున్నాను. ఇందులో దిబ్బట్లు వేయడానికి బాగుంటుంది, ఒకే షేప్లో వస్తాయన్నమాట ఇలా వేస్తేని.
ఇంక ఇందులో అయితే వేసేస్తున్నాను. బాగుంటుంది అప్పుడప్పుడు ఇలా దిబ్బట్టు చాలా బాగుంటుంది. చాలామంది అయితే తేనె వేసుకుని తేనెలో ముంచుకుని తింటారన్నమాట. నేనైతే ఇంకా చట్నీ అయితేనే నాకు నచ్చుతుంది, లేదంటే కారపొడులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా కొంచెం ఎక్కువ పిండి వేసేసుకుంటే మనకి ఇలా బన్ టైప్ వస్తుంది అన్నమాట. ఇంక ఇది ఒక పక్కన అలాగ సిమ్లో పెట్టేసి ఉంచేస్తే ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది రెండో వైపుకి. ఇది కొంచెం కలర్ అలా వస్తేనే బాగుంటుంది, టేస్ట్ క్రిస్పీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ తాలింపు కూడా చల్లారిపోయింది. ఇంకైతే మిక్సీ చేసుకొచ్చింది అయితే నేను వేసేసాను, గ్రైండ్ చేసుకొచ్చింది అయితే వేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇద్దామంటే కుదరలేదు, ఇంక ఏంటో లేట్ అయిపోతుందండి. రోజు బాగా లేట్గా పెడుతున్నాను, ఎప్పటికప్పుడే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎండకు అసలు ఈ పనులు అవ్వక కొంచెం నీరసం అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి నైట్ రైస్లో రైస్ మిగిలితే ఆ గంజి అందులో వేసేసానండి. ప్రొద్దుట ఇలా గంజి అన్నం బాగుంటుందని చెప్పేసి అలా వేసాను. అదేంటంటే మా అబ్బాయికి అయితే వేసి ఇచ్చాను అనమాట నేను. ఇంకా ఇక్కడ మా అమ్మాయి కోసం ఇడ్లీ, మా అబ్బాయి కోసం ఇదైతే గంజన్నం వేసిస్తున్నాను. నైటే వేసేయచ్చా మార్నింగ్ వేయాలో తెలియదు, నేను నైటే వేసేసాను. కడుపులో చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి మా అబ్బాయికి అయితే అలవాటు చేస్తున్నాను. ప్రతిరోజు కొంచెం ఇది ఇలాగా కొంచెం గంజన్నం తినరా, కొంచెం వేడి తగ్గుతుంది అని చెప్పేసి అయితే వాడికి ఇచ్చాను. ఇంకొంచెం రైస్ అయితే నేను మధ్యాహ్నానికి ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే నేను మార్నింగ్ తినలేదు, మార్నింగ్ నేను దిబ్బట్టు వేసుకునే తిన్నాను. కాకపోతే ఏంటంటే అది మాత్రం మధ్యాహ్నం వేసుకున్నాను నేను ఆ రైస్. భలేగా చాలా కడుపులో చల్లగా బాగుంది. మధ్యాహ్నం పెరిగేసుకుని మరీ తిన్నాను అనమాట అందులోని. అంటే నాకు మళ్ళీ మార్నింగ్ రైస్ తింటే మళ్ళీ మధ్యాహ్నం తినాలి, మళ్ళీ నైట్ తినాలి కదా నాకు, అందుకని నేను ఇంకా మార్నింగ్ తినలేదు. అప్పుడు మూడు తాళ్ళు మూడు సార్లు అయిపోతాయి కదా రైస్ తినడం అని చెప్పేసి అయితే తినలేదు. ఇంకా ఇక్కడ ఒక్కొక్కరికి టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇంకా టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇంకా అక్కడ అవి అవుతూ ఉంటాయి. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా అమ్మ వచ్చింది, ఇంక ఇద్దరం చక్కగా టీ తాగేసాము. అమ్మని హాయ్ చెప్పమంటున్నాను. ఇంకా తర్వాత అయితే రొయ్యలు అయితే తీసుకున్నాను. ఆనపకాయ రొయ్యలు వండుదామని అయితే ఇంకా రొయ్యలు తీసుకున్నాను. ఇంకా టిఫిన్ తిన్న గిన్నెలన్నీ కడిగేసి అయితే ఇంక ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇంకా చూసారా ఆనపకాయ మొన్న మాకు ఇక్కడ మార్కెట్ జరుగుతుంది మంగళవారం మంగళవారం, అక్కడ సంత అంటారు. ఆ సంతకి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంకా ఆనపకాయ అయితే వండేద్దామని అయితే పీల్ చేసేసాను. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు అన్నం అరుస్తున్నాను కదా నిన్నటి నుంచి. ఇప్పుడు నా పాటలు చూడండి మీరు కూడాని. అలా ప్లేట్ పెట్టేస్తానా, అలా కొంచెం గింజ అయితే వంచేసాను అనమాట. చాలా కష్టంగానే ఉంది. నాకు ఎంత గింజ కావాలో అంత అయితే కొంచెం తీసేసుకుని ఇంక మిగతాది కింద వంపేసాను. కొంచెం కష్టంగానే ఉంది. అలా ప్లేట్ పెట్టేసి వాటర్ తీసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తాను. ఇదైతే చాలా ఈజీగానే ఉంది. కానీ ఎండాకాలం గంజి తాగడం చాలా మంచిది నిజంగా చెప్పాలంటే. కడుపులో చాలా చల్లగా ఉంది. ఇంకా వేడి శరీరం ఉన్న వాళ్ళైతే ఇలా తాగితే బెటర్ అన్నమాట. అప్పట్లో ఏంటంటే మనం గంజి తాగితే చక్కగా ముఖం అంతా కొంచెం బాగుండేది. అందుకని అప్పట్లో అలా గంజి తాగి చక్కగా మధ్యాహ్నం పడుకునేవారు. ఒక ఫోటో తీయించుకోవాలన్నా ఏదైనా ఫంక్షన్ అన్నా మధ్యాహ్నం గంజి చక్కగా తాగేసి పడుకుని ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఆ ఫేస్ చాలా బాగా వచ్చేదన్నమాట. ఏమంటారు, ఫేస్ కొంచెం బొగ్గలు అవి వచ్చి కొంచెం బాగుండేది. అందుకోసం చాలామంది తాగేవారు. ఇప్పుడు మళ్ళీ నేను నేను స్టార్ట్ చేశాను, ఎందుకంటే నా కోసం కాదు మా అబ్బాయి కోసం, వాడు సన్నగా ఉంటాడు వాడి కోసం. ఇంక ఇక్కడైతే ఇంకా ఆనపకాయ రొయ్యలు వండేద్దామని చెప్పేసి ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వినేసేయండి. నేను దూరంగా పెట్టి తీస్తున్నాను కదా, అందుకే చూడమంటలేదు వినమంటున్నాను. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే వేసేసుకుని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో ముందు పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి పోపు పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకుని, మీరు కావాలంటే పచ్చిమిర్చియే వేసుకోండి, లేదంటే ఎండుమిర్చి వేసుకోండి, లేదంటే రెండు కూడా వేసుకోవచ్చు అన్నమాట. అది మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకుని వేయించుకోవాలి ఉల్లిపాయలు వచ్చేసి. కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ నచ్చితే ట్రై చేయండి, నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంక ఇలా ఉప్పు పసుపు వేసేసి చక్కగా ఫ్రై చేసేసిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకుని రొయ్యలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా రొయ్యలు అయితే ఇంకా అమ్మ చేసి ఇచ్చింది అన్నమాట. అమ్మయ్య అనుకున్నాను. ఇలా రొయ్యలు కానీ చేపలు కానీ ఎవరన్నా చేస్తే ఎంత బాగుంటుంది కదా. అమ్మ అయితే చాలా నీట్గా చాలా బాగా చేస్తుంది. ఇంకా రొయ్యలు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇంకా అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక రెండు టమాటాలు అయితే చిన్న సైజు టమాటాలు రెండు అయితే వేస్తున్నాను. ఇంకా అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. స్పీడ్లో పెట్టేశాను కదా, అందుకని కొంచెం స్పీడ్గా ఉంటుంది. నేను స్లోగానే చేస్తాను.
ఇంకా అవి కూడా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. చాలా లేతగా ఉంది, గింజలు అలాంటివి ఏమీ లేవన్నమాట. ఇంకా అవన్నీ వేసేసుకోవాలి. ఎక్కువగా ఉన్నాయి కదా, ముందైతే ఇంక తిప్పేస్తున్నాను, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఒకసారి అలా తిప్పేసుకుంటే ఇవన్నీ వేసేలోగా కింద మా మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా మిగతా ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం సేపు అలా మూత పెట్టేస్తే అవి కొంచెం మగ్గుతాయి. అంటే జస్ట్ మూత అలాగా కుక్కర్ మూత ఇంకా మొత్తం టైట్గా పెట్టకుండా జస్ట్ పేరుకి అలా పెట్టేసి ఉంచితే కొంచెం మగ్గుతుంది. కావాలంటే మీకు కావాలంటే కూర అంటే మనం ఇప్పుడు ఎండాకాలం ఉండలేకపోతున్నాం కదా వంటగదిలో, అందుకని నేను సులువుగా చేసేస్తాను అనమాట వంట. మీకు అలా వద్దు మేము అంటే కూర వండుకుని లాస్ట్ కూడా తాలింపు పెట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా ఈ ఎండాకాలం వంటలు అంటే ఇలాంటివే మనం పెట్టుకోవాలి, తొందర తొందరగా అయిపోయేలా ఉండాలన్నమాట. ఎక్కువసేపు మనం వంటగదిలో ఉండకుండా ఇలా ఈజీగా చేసేసుకోవాలి. ఇంకా జస్ట్ కొంచెం మూత అలా పైన పెట్టాను చూడండి, కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు అందులో కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇది మాకు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. చెప్పాలంటే ఎక్కువే కొంచెం, ఇంకా ఒకటే కరెక్ట్గా సరిపోద్ది. ఇంకో అర టేబుల్ స్పూన్ ఎక్కువ వేసాను నేను. పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి వేసాను కదా, ఇవన్నీ చూసుకుని అయితే వేసుకుని ఇంకా అది కూడా పచ్చిదనం లేకుండా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఒక బౌల్లో అయితే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను ముందుగానే. ఇంకా డైరెక్ట్గా చింతపండు పులుసు వేసేసుకోవడమే. ఇంకా అంటే మామూలుగా అంటే చింతపండు వేస్తే ఉడుకుతుందా అని అనుకుంటారు కదా, ఇది అంత మరీ మెత్తగా గుజ్జుగా కావాలి అంటే ముందుగా మీరు ఉడికించేసుకుని స్టవ్ అన్నీ ఆపేసి లాస్ట్లో వేసుకోండి. కుక్కర్ మూత తీసేసిన తర్వాత లాస్ట్లో వేసుకుని కొంచెం ఉడికించండి. కాకపోతే ఇది చాలా లేతగా ఉంది కదా, అందుకని చెప్పి కొంచెం ముక్క ముక్కల కింద మనకి కావాలి ఆనపకాయ అంటే ముందుగానే ఇలా చింతపండు కొంచెం వేసేసుకోండి. ఎంత వద్దు, కొంచెం కలుపుకుని వేసుకుంటే ఏంటంటే ఎక్కువ వాటర్ వేయకూడదు, ఆనపకాయ ఎక్కువ వాటర్ కనుక అదే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా చింతపండు వేయడం వల్ల ఏంటంటే మరీ మెత్తగా గుజ్జులా ఉడకకుండా చక్కగా ముక్కలు ముక్క ముక్క కింద ఉంటుంది ఆనపకాయ ముక్కలు, బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇక్కడ ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక మొత్తం ఇంకా ఒక మూడు మూడు నాలుగు విజిల్ వేయితే సరిపోద్ది. ఈలోగా బట్టలు కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే అవి ఎండబెట్టేస్తున్నాను. ఈరోజు తొందరగా బట్టలు ఎండబెడదాం అనుకున్నాను కానీ ఈరోజు లేట్ అయిపోయింది. ఇంక ఇవి ఎండబెట్టేస్తే ఇంకా అక్కడైతే మూడు విజిల్లు అయితే సౌండ్ వినిపిస్తుంది. ఇంకా నేను కుక్కర్ కట్టేయడమే వెళ్ళి. ఇంతకీ మీరేం కర్రీ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి.
ఇంకా నిన్న బట్టలు ఉతకలేదు, ఇంకా అంతే, ఇంకా బోల్డ్ వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ లేనివన్నీ వచ్చేస్తాయి. ఒక్కరోజు గ్యాప్ ఇస్తే చాలు ఇంకా ఎక్కువైపోతాయి బట్టలు వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజైతే ఇంకా అవన్నీ వేసేసాను. ప్రతిరోజు వెయ్యాలనుకుంటాను, ఎందుకు ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి వేద్దాము అని అనుకుంటే ఇలా ఎక్కువైపోతూ ఉంటాయి బట్టలు. ఇది మధ్యాహ్నం నేను ఈ బట్టలు వేసేటప్పుడు టైము పన్నెండున్నర పావుతక్కువ ఒంటి గంట అయితే అవుతుంది. ఇవి ఒక రెండు గంటలు ఆరిపోతాయి అన్నమాట, అంత గట్టిగా ఉంది ఎండ వచ్చేసి. ఇంక ఇక్కడ విజిల్ వేసేసింది, ఆపేసాను. ఇంకా కుక్కర్ మూత కూడా తీసేస్తున్నాను అనమాట. ఆవిరి పోయిన తర్వాత మాత్రమే తీయాలి. నేను వీడియో కోసమని తీసేసాను అని చెప్తున్నాను కదా, అంటే ఆవిరి పోయిన తర్వాత తీస్తున్నాను అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. మీకు కొంచెం పులుసులా కావాలా కొంచెం దగ్గర కావాలా చూసుకుని అయితే కొంచెం మళ్ళీ ఎగరపెట్టుకోవచ్చు, మళ్ళీ స్టవ్ వెలిగించుకుని. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఆనపకాయ రొయ్యలు ఇలా తాలింపు పెట్టుకుని ఇలా వండితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. ఇక్కడైతే ఇంకా టేపే మీద అన్నీ పెట్టేసుకున్నాను. నేను గంజాన్నం కూడా పెట్టుకున్నాను. పెరుగు అయితే నిన్న తోడు పెట్టలేదు, బయట నుంచి తెచ్చారు. బయట అందరికీ.